కొంతమంది అంటున్నారు ఫిల్టర్లో పెట్టి వీడియోస్ చేసేస్తుంది కాబట్టి అన్నేసి వ్యూస్ వచ్చేస్తున్నాయి, లేకపోతే ఎందుకు వస్తాయి, ఒరిజినల్ పెడితే అప్పుడు తెలుస్తుంది అని అంటున్నారు. నిజంగా చెప్పాలంటే నా ఫోన్ అస్సలు కెమెరా పనిచేయట్లేదు, నీట్గా రావట్లేదు. అందుకే నేను ఒక యాప్లో వీడియోస్ కరెక్ట్గా వస్తున్నాయి అని చెప్పి తెస్తున్నాను. ఇంకొక విషయం ఏంటి అంటే, దేవుని పరిచర్యకి దేవుని సేవకి కావాల్సిందే అందం కాదు. అసలు అందం అనేది జీరో. ఆయన ఎక్కడ కూడా నీ దేవుని పరిచర్య చేయడానికి అందం నీడని ఎక్కడా రాయలేదు. దేవుని పరిచర్య చేయడానికి కావాల్సింది దేవుని కొరకైన తెగింపు, పరిశుద్ధత, సందర్భానుసారమైనటువంటి జ్ఞానము, ప్రతి సందర్భంలో ధారాళంగా బోధించగలిగిన ఆత్మశక్తి కావాలి. పడిపోయిన ఆత్మలను కూడా తిరిగి లేపగలిగే శక్తి కావాలి. అనారోగ్యులను సహితము స్వస్థపరిచేటటువంటి పరిశుద్ధాత్మ కావాలి. పరిపూర్ణమైన కొలత లేనంత విశ్వాసము కావాలి. దేవుని కొరకు దేనికైనా సిద్ధం అనేటట్టు పరలోకం కొరకు కనిపెట్టి జీవించే కృప కావాలి. రాకడకు సిద్ధపడాలి. దేవుడికి కావాల్సిన క్వాలిఫికేషన్స్ ఇవి. అందం అనేది జీరో, ఆయనకు అక్కర్లేదు. ఓకే, అందం వల్ల చూసేస్తున్నారు అంటున్నారు. నేను అంత అందగత్తనేం కాదు, అలాగని చండాలంగా కూడా ఉండను. ఫిల్టర్ అంటే కొంచెం కలర్ చేస్తుంది తప్ప మనిషినే మార్చేది కదా. కొంతమంది ఏమని కామెంట్స్ పెడుతున్నారో తెలుసా? అమ్మా మా కళ్ళు కనిపించవమ్మా, మేం బ్లైండ్ అయినా కూడా నీ వాక్యాన్ని మేము వింటున్నాం, మీ పాటలు వింటున్నాం, మా కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి, నీకు ఎలాగైనా చెప్పాలని పక్కోళ్ళతో కామెంట్ పెట్టిస్తున్నామమ్మా, మీరు చూస్తున్నారా, మీరు రిప్లై ఇవ్వండి అంటే నా కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. ఆ మాట చాలదా? కళ్ళు కనబడిన వాళ్ళు నా మొహం చూసారా? నా నోటి నుంచి వచ్చిన దేవుని మాటే కదా. దేవుని మాటే జీవము గలది, ప్రతి హృదయమును రేకెత్తించగలది. అందం అనేది అవసరమే లేదు. ఆమేన్.